హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను హుజురాబాద్ MLA పాడి కౌశిక్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా వైద్యులు, సిబ్బందితో సమావేశమయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులతో స్నేహభావంతో మర్యాదపూర్వకంగా మెలగాలని సూచించారు. వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించాలని, లేని యెడల వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వైద్యులు ప్రజాసేవకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. సిబ్బందికి ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కౌశిక్ రెడ్డి అన్నారు. వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ఏదో లేక వచ్చేది కాబట్టి మీరు ఇష్టం ఉన్న టైమ్స్కి మాత్రం రావడానికి వీల్లేదు. మీ టైం డ్యూటీ ఏ టైం అయితే ఉంటుందో ఖచ్చితంగా ఆ టైంకి రిపోర్ట్ కావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంటుంది. ఎవరన్నా నేను కొన్నిసార్లు మీకు చెప్తున్నా, నేను చాలా రెగ్యులర్గా వస్తుంటా, మీ అందరికీ నా సంగతి కూడా తెలుసు. నేను ఎప్పుడైనా విజిట్ అయినప్పుడు సరే ఇవ్వాలంటే చెప్పొచ్చిన, నేను ఎప్పుడైనా ఇటు ఇటు తిరిగినప్పుడు నేను వచ్చినప్పుడు లేకపోతే మాత్రం it will be a serious action. తర్వాత మీరైతే మాత్రం బాధపడితే నాకు సంబంధం లేదు. ఎందుకంటే మనం ఉన్నది అందరం, మేము ప్రజాసేవల్లో, మీరు ప్రజాసేవల్లో. It is a serious thing, serious concern. కాబట్టి దయచేసి ఇలా హుజురాబాద్ నుంచి కూడా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ నేను మీతోనే స్టార్ట్ చేసిన, రేపు హుజురాబాద్ని కూడా ప్లస్ జమ్మికుంట కూడా చాలా పుష్ చేయబోతాను. I'm coming to hospital, నేను ఎప్పుడు వస్తానో నాకే తెలియదు. ఒకటి number 1. Number 2, every 15-20 days at least I will make sure monthly at least twice or once డెఫినెట్గా hospital విజిట్ మాత్రం డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా చేస్తాను. కాబట్టి దయచేసి.